Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ రాజస్థానీ స్వీట్ అనేది చూపించబోతున్నాను. అది కూడా సంక్రాంతి టైంలోనే దొరుకుద్దంట. సో చాలా బాగుంటుంది, అలాగే చాలా స్వీట్గా ఉంటుంది. అంటే ఎప్పుడు తినలేదు కదా, సో చాలామంది చెప్తా ఉంటే ఒకసారి మనం కూడా తెచ్చుకుందామని చెప్పి అనగానే హస్బెండ్ ఇంకా తీసుకుని వెళ్తున్నారనమాట. సో ఈ ప్లేస్కి ఎప్పుడు వెళ్ళలేదు, ఈ ప్లేస్ అసలు చూ చూడడం కూడా ఫస్ట్ టైము. ఇదేంటంటే మనకి బేగం బజార్ సైడ్ వస్తుంది. సో చాలా దూరం వెళ్ళాము, మాకు ఏరియా తెలీదు, అలాగే ఆ ప్లేస్ కూడా వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. సో చాలా కష్టపడి వెళ్ళాము, ఎప్పుడు తినలేదు కదా, చాలా బాగుంటుంది, అలాగే స్పెషల్ స్వీట్, ఇంకా సంక్రాంతి టైంలోనే దొరుకుద్ది అనగానే ఇంకా ఏదన్నా స్పెషల్ ఉంటుందేమో ఆ స్వీట్కి అన్నట్టు తెచ్చుకోవడానికి వెళ్ళాము. సో వెళ్తుంటే మాకు ఈ రోడ్ కొత్త కదా, సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. ఇంకా గూగుల్ మ్యాప్ హెల్ప్ తీసుకుని చాలా కష్టపడి ఆ స్వీట్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మనకి తినాలి అనిపించినప్పుడు ఎంత దూరం అన్నా వెళ్తాం అనేది ఒక ఇంట్రెస్ట్ అనమాట నాకు. సో అది ఎలాంటి టేస్ట్ ఉన్నా కూడా ఒకసారి ట్రై చేయాలి అనిపించిందంటే నేను ఎంత దూరం అన్నా వెళ్తాము. సో నాకు కూడా చాలా ఇష్టం అలాగా. సో స్పెషల్ అనగానే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, సో ఎలా ఉంటుంది, ఎలా చూడాలి ఒక్కసారి అన్న అన్ని కానీ తినాలి అనిపిస్తుంది. సో నేను అలా వెళ్తూ ఉంటామన్నమాట. సో మేమైతే దగ్గరికి వచ్చేసినాము. అది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే బేగం బజార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్ దగ్గరలో ఈ స్వీట్స్ అనేది మనకి దొరుకుతాయి. ఇంకా వేరే ప్లేసెస్లో ఎక్కడ దొరకవు. హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా ఈ ఈ స్వీట్ అనేది దొరకట్లేదు. ఓన్లీ బేగం బజార్ సైడే దొరుకుతుంది అనమాట. సో ఏంటి ఇంత స్పెషల్, ఈ అసలు ఎందుకు దొరకట్లేదు స్వీట్ షాప్లో అన్నీ కూడా ఒక డౌట్ అనేది ఉండేది. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. అంటే అంత స్పెషల్ ఉన్న ఏంటి అన్నట్టు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. సో చాలా చూసాము, చాలా మాకు నియర్ బై ఏమన్నా దొరుకుతుందేమో అన్నట్టు కూడా ట్రై చేసాం, బట్ ఎక్కడ లేదు. ఓన్లీ బేగం బజార్ చార్మినార్ సైడే ఇవి మనకి దొరుకుతున్నాయి. సో దగ్గరకైతే వచ్చేసామన్నమాట. సో ఈ ఈ సరౌండింగ్ అంతా కూడా ఓన్లీ ఇలాంటి స్వీట్సే అమ్ముతున్నారు. ప్రతి షాప్ బయట ఇలాంటి స్వీట్స్ అనేది రెడీ చేసి అమ్ముతున్నారనమాట. సో చాలామంది కొంటున్నారు. సో నేను చూడడం తినడం కూడా ఇదే ఫస్ట్ టైము, ఒక్కసారి ట్రై చేద్దాం కదా అన్నట్టు వెళ్ళాము. సో చూసారు కదా, ఈ విధంగా ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇవన్నీ గేవర్స్ అనమాట, రాజస్థానీ స్పెషల్ స్వీట్ అంట ఇది. సో ఓన్లీ సంక్రాంతి టైంలోనే దొరుకుద్ది, అలాగే ఓన్లీ గీతోనే దీన్ని చేస్తారు అంటే ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోయింది. సో ఎట్లా ఉంటుందో ఒకసారి తిందాం కదా అని తీసుకుందామని చూస్తున్నాము. సో దీంట్లోనే రెండు రకాలు ఉంటాయట. ఒకటి మలాయ్ వేసి ఉంటుంది, అలాగే ప్లెయిన్ గేవర్స్ అనేది అమ్ముతున్నారు. సో ఇవి చాలా డెలికేట్ ఉంటాయి, అలాగే చాలా డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్నదాని కానించి పెద్ద వరకు ఉంది. సో వీటి ప్రైజెస్ కూడా ఎలా ఉంది అంటే half kilo two eighty with మలాయితో చేసింది. అలాగే ప్లెయిన్ అయితే టూ సిక్స్టీ అట హాఫ్ కిలో. సో చాలా ప్రైస్ కూడా ఓకే అనిపించింది. అంటే తెలీదు కదా మనకి వాటి రేట్ కూడా. సో ఆయన తీస్తున్నప్పుడు చాలా డెలికేట్గా తీస్తున్నాడు. అంటే చాలా కష్టపడి చేసి ఉంటారు కదా, ఇరిగిపోయినాయి అంటే మళ్ళీ వాళ్ళకి బాధ అనిపిస్తుంది. అలా కాకుండా తినేవాళ్ళు కూడా ఇలాగే డైరెక్ట్ తింటారంట. సో దీనిపైన మలాయి వేసి అమ్ముతారు, అలాగే ప్లెయిన్గా కూడా అమ్ముతున్నారు. సో ఇవన్నీ ప్లెయిను, అలాగే షుగర్తో ఇంకా బెల్లంతో కూడా చేసిన గేవర్స్ ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఆయన మాకు టేస్ట్ చేయడానికి పీసెస్ కూడా ఇచ్చారనమాట. సో చాలా బాగుంది. అలాగే వీటి టేస్ట్ ఇవన్నీ కూడా నేను తినలేదు. సో మేమైతే మలాయిది తీసుకున్నాము, హాఫ్ కిలో మలాయి తీసుకున్నాం అనమాట. సో వాటి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను ఇంటికి వెళ్ళినాక మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ ఈ గేవర్తో పాటు పేనీలు ఉంటాయి చూడండి. సో అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయని ఆయన చెప్తున్నారు. సో మనం డైరెక్ట్ మిల్క్లో వేసుకుని తీసుకుంటాం కదా అవి. సో అవి కూడా ఇక్కడ బాగుంటాయి అన్నారు. అలాగే నువ్వులు ఉండలు, పల్లీలు ఉండలు, ఇలాంటివన్నీ కూడా చాలా డిఫరెంట్ రకాల స్వీట్స్ అవన్నీ అక్కడ పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి. టేస్ట్ తింటూ ఉంటే ఇంకా అది కొంచెం పీస్ ఇచ్చారు కదా, అది తినుకుంటూనే ఇంకా మేము బయటకు దాకా వస్తూ ఉన్నాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అవి తీసుకుని బయలుదేరిపోయామన్నమాట. సో వచ్చే దారిలో చిన్న చిన్న బండిలు, చిన్న చిన్న మంచాలు అవన్నీ కనిపించినాయి. సో కానీ తీసుకుందామంటే ఆయన ప్రైస్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నాడు. ఒక చిన్న బైస్కిల్ అడిగితేనే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నాడు. సో అడగండి రేటు అడగండి అంటే మనం అడిగినంతకి ఇవ్వరు కదా, ఇంకా తప్పదు ఎందుకులే అంత రేట్ అన్నప్పుడు వేస్ట్ అని చెప్పి తీసుకోకుండానే వచ్చేసాను. సో ఈ బుజ్జి బుజ్జి మంచాలు ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. సో ఇంకా అలాగే వచ్చేస్తున్నాం అన్నమాట ఇంటికి. సో దారిలో చేపల మార్కెట్ కూడా కనిపించింది. సో ఫుల్ ఫుల్ చాలా అంటే చాలా చేపలు అమ్ముతా ఉన్నారనమాట. సో పెద్ద మార్కెట్ అనుకుంటా, మేము ఇప్పుడు దాకా చూడలేదు, ఈ ప్లేస్కి కూడా తెలియదు. సో ఇంకా ఇంటికి వచ్చేసినాక ఈ స్వీట్ అయితే నేను టేస్ట్ చేసి మీతో చూపిస్తాను ఎలా ఉందో అనేది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంచి ఫ్యాన్స్ ఉన్నారు. ఓన్లీ సంక్రాంతి టైంలోనే దొరుకుద్ది అంటే ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట తినడానికి. సో ఇదైతే చాలా వెయిట్ తక్కువే ఉంది. మనకి దీనిపైన మలాయి వేసి అమ్మేన చెప్పాను కదా, మలాయి వేసి తీసుకున్నామని. సో ఇది చాలా మంచిగా కట్ చేసుకునే విధంగా ఉంది. చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని ఇలా తినచ్చు అనమాట. సో మలాయి వేస్తే ఏదన్నా బాగుంటుంది. అలాగే ఇది గీతో స్పెషల్గా చేస్తారు కాబట్టి ఇదంతా కూడా ఫ్రై అనేది ఓన్లీ గీతోనే చేస్తారంట. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారట. ఓన్లీ రాజస్థానీ వాళ్ళే కాదు, ఎక్కడ ఉన్నా కూడా ఇది ఈ టైంలో తినడానికి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తారట. సో నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. నెక్స్ట్ టైం నుంచి నేను కూడా దీన్ని తీసుకోవడానికి ఒక ఫ్యాన్ అయిపోయాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను.